ఒక్కసారి ఆలోచించండి. ఒక ఉదయం నిద్రలేవగానే ఏదో తేడాగా అనిపిస్తుంది. బయట తుఫాను కాదు, పొగ కూడా కాదు. కాని ఆకాశంలో సూర్యుడు ఉన్నాడా లేడా అన్నట్టు మసగబారిపోయాడు.
ఇదేదో ఊహ అనుకుంటున్నారేమో, కాని కాదు, ఇది నిజంగా అక్షరాలా జరిగింది. సరిగ్గా ఆ సంవత్సరంలోనే ప్రపంచవ్యాప్తంగా సూర్యుడి వెలుగు ఒక్కసారిగా తగ్గిపోయింది. మరి దాని పర్యవసానం దారుణం. పంటలు పండలేదు, గొప్ప గొప్ప సామ్రాజ్యాలు కుప్పకూలాయి. అసలు ఆ అగ్నిపర్వతానికి వేల మైళ్ళ దూరంలో ఉన్న మన భారతదేశంలో కూడా జీవితం శాశ్వతంగా మారిపోయింది.
ప్రపంచవ్యాప్తంగా చరిత్రకారులు ఆ 18 నెలల గురించి రాసిన మాట ఇది. ఆ రోజుల్లో ప్రజలు ఎంత భయానకమైన పరిస్థితిని అనుభవించారో చెప్పడానికి ఈ ఒక్క వాక్యం చాలు. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. అసలు అప్పుడు ఏం జరిగింది? ఇంతకీ శాస్త్రవేత్తలు, చరిత్రకారులు ఈ ప్రపంచ రహస్యాన్ని ఎలా ఛేదించారు?
ఈ ఆధారాలు ఒకే చోట దొరకలేదు. అవి ప్రపంచమంతటా చెల్లాచెదురుగా ఉన్నాయి. యూరప్లో చెట్ల వలయాలు చూస్తే ఆ సంవత్సరం చెట్ల పెరుగుదల అకస్మాత్తుగా ఆగిపోయిందని స్పష్టంగా తెలుస్తోంది. అంటార్క్టికాలో మంచుపొరల్లో చిక్కుకుపోయిన పురాతన సల్ఫేట్ అవశేషాలు దొరికాయి. ఇక చైనాలోనైతే ప్రాచీన గ్రంథాలు ఆకాశంలో జరిగిన వింత సంఘటనల గురించి వివరంగా చెప్తున్నాయి. ఈ ఆధారాలన్నీ కలిపి చూస్తే ఒకే కథవైపు వేలు చూపిస్తున్నాయి. ప్రపంచం మొత్తం ఒక నీడలోకి జారిపోయింది.
ఆధారాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి, సరే. కాని ఈ ఘోర విపత్తుకు మూలమేంటి? ఇంత భారీ ప్రభావాన్ని ఏ శక్తి కలిగించగలదు? దీని వెనుక ఉన్న కారణం భూమి నుంచే పుట్టింది. కాని అది ఆకాశం రూపురేఖలనే మార్చేసింది.
కారణం ఒక భయంకరమైన అగ్నిపర్వత విస్ఫోటనం. బహుశా ఇండోనేషియాలో క్రాకటోవా పూర్వరూపం కావచ్చు, లేదా ఎల్ సాల్వడోర్లోని ఇలోపాంగో కావచ్చు. ఆ పేలుడు ఎంత శక్తివంతమైనదంటే అది లక్షల టన్నుల బూడిదను వాతావరణంలో చాలా పైకి, అంటే స్ట్రాటో ఆవరణం వరకు పంపేసింది. అక్కడ ఆ బూడిద ఒక పెద్ద తెరలా ఏర్పడి సూర్యకిరణాలు భూమిని చేరకుండా అడ్డుకుంది.
అదొక డామినో ఎఫెక్ట్ లాంటిదన్నమాట. విస్ఫోటనం జరగడం, బూడిద ఆకాశంలోకి వెళ్లడం, అది దాదాపు 18 నెలలపాటు ప్రపంచవ్యాప్తంగా ఒక చీకటిని సృష్టించడం. కాని కథ అక్కడితో ఆగలేదు. ఆ చీకటి ఒక దీర్ఘకాలిక శీతలీకరణకు దారితీసింది. దానివల్ల ప్రపంచ ఉష్ణోగ్రతలు ఏకంగా ఒక శతాబ్దానికి పైగా పడిపోయాయి.
చూడండి, భారతదేశంపై నేరుగా బూడిద వర్షం కురవలేదు. ఇక్కడ లావా ప్రవాహాలు లేవు. కాని వాతావరణానికి దేశాల సరిహద్దులు తెలియవు కదా. అందుకే భారతదేశం కథ పరోక్ష ప్రభావం గురించింది, ఒక ఊహించని వాతావరణ షాక్ గురించి.
సాధారణంగా అగ్నిపర్వతం అనగానే లావా, బూడిలా గుర్తొస్తాయి. కాని భారతదేశానికి అసలు దెబ్బ వాతావరణ రూపంలో తగిలింది. ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోయాయి, వర్షపాత సరళి పూర్తిగా దెబ్బతింది. ఋతుపవనాల మీద ఆధారపడిన రైతులకు ఇది చావుదెబ్బే.
మరి ఈ విషయం ఇంత ఖచ్చితంగా ఎలా తెలుసు? ఎందుకంటే శాస్త్రవేత్తలు భూమి పొరల్లో దాగి ఉన్న ఆధారాలను బయటకు తీశారు. దక్షిణ భారతదేశంలోని పురాతన సరస్సులలోని పుప్పొడి రేణువుల్ని పరిశీలిస్తే ఆ కాలంలో వ్యవసాయం అకస్మాత్తుగా పడిపోయిందని తేలింది. సరస్సు అడుగున ఉన్న మట్టిలో కూడా తీవ్రమైన పర్యావరణ ఒత్తిడి సంకేతాలు కనిపించాయి. ఇవన్నీ కలిపి ఒకే వినాశకరమైన కథను చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా పంటలు నాశనమయ్యాయి, తీవ్రమైన కరువులొచ్చాయి, ఇక బ్రతకడానికి ప్రజలు ఉన్నూరిని వదిలి వలస వెళ్లడం మొదలుపెట్టారు.
ఈ వాతావరణ మార్పు ఉత్తర భారతదేశంలో ఒక చాలా కీలకమైన సమయంలో వచ్చింది. ఒకప్పుడు భారతదేశ స్వర్ణయుగానికి చిహ్నంగా వెలిగిన గుప్త సామ్రాజ్యం అప్పటికే అంతర్గత సమస్యలతో ఒత్తిడిలో ఉంది. చరిత్రకారుల ప్రకారం ఈ అగ్నిపర్వతం ఒక్కటే గుప్త సామ్రాజ్యాన్ని నాశనం చేయలేదు. కాని అది అప్పటికే కష్టాల్లో ఉన్న ఒక వ్యవస్థను పతనమంచుకు నెట్టేసింది. చెప్పాలంటే అదే చివరి దెబ్బ అయ్యింది. ఇక్కడ ఒక డామినో ప్రభావం మొదలైంది. వాతావరణ ఒత్తిడి వల్ల పంటలు దెబ్బతిన్నాయి. పంటలు పోవడంతో ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలాయి. బలహీనమైన ఆర్థిక వ్యవస్థలు సైన్యాలను పోషించలేకపోయాయి. ఇక బలహీనమైన సైన్యాలున్నప్పుడు రాజ్యాలు విచ్ఛిన్నం కాక ఏమవుతాయి? దాని ఫలితమేంటంటే కొన్ని దశాబ్దాలలోనే ఒకప్పుడు ఉత్తర భారతదేశాన్ని ఏకతాటిపై నడిపిన ఆ మహాగుప్త సామ్రాజ్యం చిన్న చిన్న రాజ్యాలుగా ముక్కలైపోయింది.
కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ విపత్తు తరువాత ప్రజలు ఎలా స్పందించారు, ఆ విపత్తు నుంచి ఎలా కోలుకున్నారు అనేది కూడా అంతే ముఖ్యం.
సూర్యుడు మసకబారడం కేవలం 18 నెలలే కావచ్చు, కాని అది మొదలుపెట్టిన శీతలీకరణ 100 సంవత్సరాలకు పైగా కొనసాగింది. అందుకే చరిత్రకారులు ఈ కాలాన్ని late antique little ice age అని పిలుస్తారు. ఒక చిన్న హిమయుగమనమాట.
6వ శతాబ్దపు ప్రజలకు ఇది వాతావరణ మార్పు అని తెలీదు కదా. వాళ్లకు ఇది దైవికమైనదిగా, అతీంద్రియ శక్తిగా అనిపించింది. అసలు ఋతుపవనాలు ఎందుకు మారాయి? ఆకాశం ఎందుకు రంగు కోల్పోయింది? ఋతువులు వాటి క్రమాన్ని ఎందుకు మర్చిపోయాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాల కోసం వారు దేవతలను, నక్షత్రాలను ప్రార్థించారు.
కాని భారతదేశం తట్టుకుంది. పడిలేచిన కెరటంలా రాజ్యాలు పునర్నిర్మించబడ్డాయి. పాత శిథిలాల నుండి కొత్త సంస్కృతులు ఉద్భవించాయి. వాణిజ్యం మళ్లీ ప్రారంభమైంది. సమాజం ఈ కొత్త కఠినమైన వాస్తవికతకు అనుగుణంగా మారి రూపాంతరం చెంది ముందుకు సాగింది. మనం తరచుగా చరిత్ర అంటే రాజులు, యుద్ధాలు, రాజకీయాలు అనుకుంటాం. కాని కొన్నిసార్లు చరిత్ర గతిని మార్చేది, మన తలరాతను నిర్ణయించేది ఆకాశమే.
వేల కిలోమీటర్ల దూరంలో జరిగిన ఒక అగ్నిపర్వత విస్ఫోటనం భారతదేశ చరిత్ర గతిని మార్చేసింది. ఇది మనకేం గుర్తుచేస్తోందంటే, పురాతన ప్రజలు ఊహించలేని విధాలుగా ఈ ప్రపంచం ఒకదానితో ఒకటి ముడిపడి ఉంది. మరి ఈనాడు మనకు తెలియకుండా మన ప్రపంచాన్ని ఇలాంటి ఏ అదృశ్య శక్తులు తీర్చిదిద్దుతున్నాయో ఆలోచించాల్సిన విషయమే.